పొదుపు సంఘాల సభ్యుల ఖాతాలో బటన్ నొక్కి నగదు ప్రారంభోత్సవం వారి ఖాతాలో నేరుగా అందజేస్తున్నారు కోట్లకు పైగా ఆర్థిక సాయాన్ని ఈ రోజు నుంచి రెండు వారాల పాటు పండుగ వాతావరణంలో ఏడు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు స్వయం సహాయక పొదుపు సంఘాల్లోని డెబ్బై ఆరు లక్షల తొంభై నాలుగు వేల నూట తొమ్మిది మంది అక్క చెల్లెమల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేశారు తర్వాత అర్హులైనటువంటి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ వరుసగా నాలుగవ ఏడాది వైఎస్ఆర్ ఆసరా కింద వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తున్నారు ఒక్కసారి గట్టిగా కరతాడీ అక్క చెల్లెమ్మలు వారి కాళ్ళ మీద వారు నిలబడినట్టుగా చేసి వారి జీవనోపాధిని మెరుగుపరిచేలా చేస్తున్నారు వారు అమూలి హిందుస్థాన్ లిమిటెడ్ లాంటి వ్యాపార దిగ్గజాలతో బ్యాంకులతో ఒప్పందాలు చేసుకుని వారికి చక్కటి వ్యాపార మార్గాలు చూపించడంతో పాటు ఆసరా చేయుతా సున్నామటి వంటి పథకాలతో సుస్థిరమైన ఆర్థిక వృద్ధికి బాటలు వేస్తున్నారు మన జగనన్న ప్రభుత్వం నేడు అందిస్తున్న వైఎస్ఆర్ ఆసరా లబ్ధితో ఈ యాభై ఆరు నెలల కాలంలో వివిధ వర్గాల ప్రజలకు నేరుగా డిపిటీ ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందించిన రెండున్నర లక్షల కోట్ల రూపాయలు దాటింది నేను అందిస్తున్నా కోట్లకు పైగా రూపాయలతో వైఎస్ఆర్ ఆసరా కింద మన జగనన్న ప్రభుత్వం అందించిన మొత్తం సాయం ఇరవై వేల ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చిన మాటను సంపూర్ణంగా నేరవేరుస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వనీలు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జిల్లా కలెక్టర్ గౌతమి మేడం గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలకు మెమెంటోను అందజేస్తున్నారు జిల్లా యంత్రాంగం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలకు మెమెంటోను అందజేస్తున్నారు అలాగే జిల్లా యంత్రాంగం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మెమెంటోను అందజేస్తున్నారు ప్రజాప్రతినిధులు అందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు